Virat News కి స్వాగతం. రాజేంద్రనగర్ నియోజకవర్గం మణికొండలోని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జన్మదిన వేడుకలను సీతారాం దూలపాలి ధనరాజ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని ముఖ్య అతిథిగా రాజేంద్రనగర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కార్తీక్ రెడ్డి పాల్గొని కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కార్తీక్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ బీజేపీ ఎంపీలు 16 మంది ఉండి బడ్జెట్ లో తెలంగాణకు రూపాయి కూడా తీసుకురాలేకపోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంతమంది పార్టీలు మారినా కూడా తాము కేసీఆర్ తోనే ఉంటామన్నారు. పార్టీలు మారిన నాయకులను రాబోయే రోజుల్లో కార్యకర్తలు మరియు ప్రజలు బుద్ధి చెప్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలోని కౌన్సిలర్లు వసంతరావు, నవీన్, మణికొండ మహిళా అధ్యక్షురాలు రూపారెడ్డి, కీర్తిలత గౌడ్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరూ కూడా వేదిక పైన ఉన్న వాళ్ళందరూ.
ఈ మాట మాత్రం ఖచ్చితంగా వినిపిస్తున్నది. మనం ఏడికి పోయినా కూడా తెలంగాణ పాలనే బాగుండే, కేసీఆర్ గారి పరిపాలనే బాగుండే, పాత గవర్నమెంటే బాగుండే అనే మాట వినిపిస్తున్నది. నేను చాలా నమ్మకంతో చెప్తున్నా, ఈ రోజు ఎన్నికలు పెట్టినా, 4 సంవత్సరాల తర్వాత ఎన్నికలు పెట్టినా కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రాబోయేది మన పార్టీయే, సీఎం అయ్యేది కేసీఆర్ గారే అని చెప్తారు. మీరు ఈరోజు అనుకోవచ్చు, అన్న మీరు మంచిగానే చెప్తున్నారు, తమ్ముడు మీరు బాగానే చెప్తున్నారు, మళ్ళీ మీరు మంచి మంచి ఎమ్మెల్యేలు అందరూ కూడా అవతల పార్టీకి పోయారు కదా, ఆ సంగతి ఏంటని అడగొచ్చు. ఓ విషయం నేను చెప్తా, నేను దేవుని నమ్ముతా, కర్మఫలాన్ని నమ్ముతా. తండ్రి యవ్వనంలో ఉన్నప్పుడు ఆయన యవ్వనంతా దారపోసి పిల్లల్ని పెంచుతాడు. పిల్లలు ఒక వయసుకు వచ్చిన తర్వాత తండ్రికి నిజంగా ఆరోగ్యం బాగాలేకపోతే ప్రకృతి ధర్మంగా తండ్రిని చూసుకోవాల్సిన బాధ్యత పిల్లల మీద ఉంటుంది. ఒకవేళ మనం చూసుకోలేదనుకోండి తల్లిదండ్రులను, మళ్ళీ ఏమవుతుంది, వాళ్ళకు పుట్టే పిల్లలు గదే గతి వాళ్ళకు పడుతుంది. ఇదంతా మీకెందుకు చెప్తున్నానంటే, నాయకుడు గట్టిగా ఉన్నప్పుడు నాయకుడు శక్తి అంతా ప్రతిభంతా దారపోసి చాలా మంది ఎమ్మెల్యేలను తయారు చేస్తాడు. ఈరోజు ఎవరైనా ఎమ్మెల్యేలు ముందరకు వచ్చి నా బలంతో గెలిచినా అని చెప్పగలరు, నవ్వుతారు. ఎవరు వాళ్ళ బలంతో గెలవలే. కేసీఆర్ అంటే వాడు లేకపోతే, గులాబీ పార్టీ లేకపోతే, కారు గుర్తు లేకపోతే వీళ్ళకి డిపాజిట్లు కూడా రావు. ఎమ్మెల్యేలు ఎవరైతే పోయినరో బరాబర్ కేసీఆర్ బొమ్మ మీదే గెలిచిరు. ఎవరెంత పైల్వాన్ లేడు తెలంగాణలో, నేను చెప్తున్నా యాద పెట్టుకో, ఎవరంత పైల్వాన్ లేడు, సొంతంగా గెలిచోడు. అయ్యి చెప్తున్నారనే విషయం మనం అందరం తెలుసుకోవాలి. మరొకసారి రాజేంద్ర నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తకి కానీ, అభిమానికి కానీ, కేసీఆర్ గారి అభిమానికి కానీ, మేము ఉన్నాము పార్టీ కోసం కష్టపడి కొట్లాడడానికి. రానున్న రోజుల్లో ఇంకా గట్టిగా అయ్యి ఇంతింతై వడి అంతై అన్నట్టు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఇక్కడ గులాబీ జెండా ఎగిరేసేటట్టు మేము కష్టపడతాం. Thank you. ఎమ్మెల్యేలు పోయినా ఎంతమంది వాళ్ళ స్వార్థానికి ఈరోజు కేసీఆర్ గారిని వదిలిపోయినా కూడా తెలంగాణలో కేసీఆర్ గారి నాయకత్వం పట్ల, బీఆర్ఎస్ పార్టీ పట్ల నమ్మకం ఏ కొంచెం తగ్గదనడానికి ఈరోజు మణికొండ మున్సిపాలిటీలో జరిగినటువంటి సభ ఉదాహరణ. ఎవరుంటారో లేరో అనే ఒక సందర్భం నుంచి దాదాపు ఈరోజు వందలాది మందిగా ఇక్కడికి వచ్చి మేము కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేస్తాం, తెలంగాణ కోసం పనిచేస్తాం ముందుకు రావడం నేను చాలా సంతోషంగా ఉంది. నాకు ఈరోజు ధైర్యం కూడా వచ్చింది. అదే కాకుండా ఎవరి అవసరాల కోసమైతే పార్టీ వదిలిపోయినారో నియోజకవర్గానికి ఏం చేస్తారని చెప్పాల్సిన అవసరం, చాలా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఏ కారణంతో పార్టీ వదిలినారు, ఏ కారణంతో అవతల పార్టీకి పోయినారు, నియోజకవర్గానికి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఏం తక్కువ చేసిండ్రు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి పోయి మీరు ఏం చేయబోతున్నారు అనేది ఒక స్పష్టత ప్రజలు కోరుకుంటున్నారు. స్థానిక శాసనసభ్యుల నుంచి నేను ప్రజలు ఏం చెప్తున్నారు అనేది కూడా మీ ద్వారా తెలుసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నాను. ఈరోజు ఇంకో విచిత్రమైన పరిస్థితి అంటే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి నిన్న ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రావాలా, అసెంబ్లీకి వస్తే నేను మోడీతో కొట్లాడతా అంటున్నాడు. ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా నేను ముఖ్యమంత్రి నేను కొట్లాడతా కేంద్రం నుంచి అంటాడా, లేకపోతే ప్రతిపక్ష నాయకుడిని అసెంబ్లీకి రమ్మను ఆయన వస్తేనే కొట్లాడగలుగుతామంటాడా? అంటే కేసీఆర్ గారి అవసరం తెలంగాణకి ముమ్మాటికి ఉన్నదని ముఖ్యమంత్రి గారు చెప్పగానే చెప్తున్నారు. కేసీఆర్ తెలంగాణకి ఎప్పుడు అవసరం వచ్చినా కష్టం వచ్చినా మొట్టమొదటిగా తెలంగాణలో గుర్తుకొచ్చే పేరు ఏదన్నా ఉందంటే అది కేసీఆర్.